మీ ఉద్యోగుల్లో ఇందాక మీరు మీ డ్రైవర్ గురించి చెప్పారు. అలాగే మీ ఉద్యోగుల్లో ఇన్ని సంవత్సరాల నుంచి మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరిదైనా ఒక సక్సెస్ స్టోరీ చెప్పమంటే ఎవరిది చెప్తారు? అంటే కొత్త చేతులతో మీ దగ్గరికి వచ్చి ఈరోజు ఒక ఇల్లు కట్టుకోను, ఒక బిడ్డకు పెళ్లి చేసుకోను, అలాంటి మనిషి ఎవరంటే ఒక వ్యక్తి గురించి చెప్పండి.
గోపాలపురం నుంచి వచ్చారు ఒకరు ఇద్దరు భార్య భర్తలు.
ఓకే.
వాళ్ళిద్దరూ ఎక్కడికి వారి భర్త వాళ్ళ అత్తగారింటి కూడా ఒక రోజు పోకపోదురట.
హ్మ్.
అటువంటిది మా దగ్గర వచ్చి ఇద్దరు భార్య భర్తలు రెండు సంవత్సరాలు ఉన్నారు.
హ్మ్.
ఏ పనైనా చేసిండ్రు వాళ్ళు. అప్పుడు మేము ఫ్యాక్టరీలకు వంటలు చేసి పంపించేది యాభై మందికి అట్లా అట్లా తీసుకపోదురు వ్యాన్ల.
హ్మ్.
అట్లా రెండు సంవత్సరాలు ఉన్నారు. ఉన్నాక వారికి ఆరోగ్యం మంచిగా లేక హన్మకొండకి వెళ్ళిపోయిండ్రు వాళ్ళ ఊరికి.
హ్మ్.
వెళ్ళిపోయి తను అక్కడ పెట్టుకున్నది షాపు. భర్త చనిపోయిండ్రు, ఆరోగ్యం మంచిగా లేక చనిపోయిండ్రు.
అబ్బా! ఆ!
ఆమె పెట్టుకున్నది షాపు. పెట్టుకొని మాకంటే మంచి టేస్ట్గా చేసుకుంటా చేసింది ఆమె.
ఓకే.
అన్నీ మంచిగా ఎక్కువ వేసుకుంటా కొత్తిమీరాకు అవి కరివేపాకు అంతా బాగా వేసి మాకంటే మంచిగా చేసింది, ఇక్కడికంటే మంచిగా చేసి ఇచ్చింది,
చెప్పేస్తున్నారు మీకంటే మంచిగాని.
మంచిగా చేసింది ఆమె.
ఆ!
చేసింది ఆమెది మంచి సక్సెస్ అయింది.
హ్మ్.
ఇల్లు కట్టుకున్నది, కొడుకు పెళ్ళి చేసుకున్నది, ఓ ఇరవై లక్షల కారు కొనుక్కున్నది.
హ్మ్.
ఇప్పుడు అంత బాగున్నది.
అబ్బా!
ఇప్పుడు ఇరవై మంది పనిచేస్తుండ్రు. తెల్లారులేస్తే ఆమెనే వాళ్ళ చుట్టాలు అందరూ అంటారు, అమ్మ నా బిడ్డ మీ దగ్గరకు వచ్చేప్పటికే ఇట్లా సక్సెస్ అయింది, అందరు చదువులో ట్రైనింగ్ పోతే అప్పాల ట్రైనింగ్ పోయింది, ఇంత మంచిగా అయిందని. ఇంకో ఇద్దరు భార్య భర్తలు వచ్చిండ్రు వేరే జగిత్యాల దగ్గర ఊరు నుంచి. వాళ్ళని ఉంచుకోవద్దు, వాళ్ళు ఇట్లా అట్లా మంచోళ్ళు కాదు, అన్నీ అక్కడనే అబద్ధాలు ఆడిండ్రు అని చెప్పిండ్రు.
హ్మ్.
ఎవరైనా మంచోళ్ళని ఎవరైనా ఉంచుకుంటారు, తప్పు చేసిన వాళ్ళు మళ్ళీ తప్పు చేస్తారా, ఇప్పుడైనా మంచిగా ఉండరా అని వాళ్ళని కౌంటర్ దగ్గర కూర్చోబెట్టిన.
అబ్బా!
నమ్మితే మంచిగా వాళ్ళే మారుతారని. మంచిగా లేని వాళ్ళని ఎవరు ఉంచుకుంటారు, మంచిగా ఉన్న వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ జాల వాళ్ళే ఉంటారు.
హ్మ్.
అటువంటిప్పుడు వాళ్ళిద్దరు భార్య భర్తల్ని ఇక్కడనే ఉంచుకున్నా. వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. షాప్ నడిపించిండ్రు కొన్ని రోజులు. నడిపించినాక వాళ్ళకొక కొడుకు, వాళ్ళకొక కొడుకు అయితే ఇప్పుడు ఆ కొడుకు సంబంధం నేనే మాట్లాడినా, పెళ్ళి అయింది. వాళ్ళు న్యూజిలాండ్లో ఉంటారు. అల్వాల కోటి రూపాయల బిల్డింగ్ కొనుక్కున్నారు వాళ్ళు. ఇప్పుడు తెల్లారులేస్తే దండం పెడతారు చాలు అని.
న్యూజిలాండ్‌లో ఉంటున్నారా?
న్యూజిలాండ్లో ఉన్న వాళ్ళ కొడుకు కోడలు.
ఎంతమంది జీవితాలని మీరు బాగు చేసినట్టమ్మా?
ఇట్లా ఇంకోరు మాకు వంట చేసడానికే వచ్చిండు ఆయన. KCR నిజాం గ్రౌండ్స్లో పెట్టినప్పుడు మా ఊరు నుంచి ఒక ఇరవై మందిని తీసుకొని వచ్చిండు.
హ్మ్.
వచ్చి ఇక్కడే ఉన్నాడు. చూసిండు అన్నీ చూసి, అక్క నేను మీ దగ్గరకు వస్తా అంటే సరే అన్న. ఇద్దరు భార్య భర్తలు చెర్లపల్లిలో మెస్సు పెట్టినాం.
హ్మ్.
ఆ మెస్ కాడికి వచ్చిండ్రు ఇద్దరు భార్య భర్తలు. వానికి ఇద్దరు బిడ్డలు. వీళ్ళని ఎందుకు ఉంచుకుంటారు, వీళ్ళు పని చేస్తారా, వీళ్ళు ఏం చేస్తారు అని ఇంట్లో ఊర్లో ఉన్న ఆస్తి అమ్ముకున్నారని అన్నారు అందరు.
హ్మ్.
అయినా కానీ ఉండని అని ఉంచుకున్నా.
వాని ఇద్దరు బిడ్డలు ఇప్పుడు ఎట్లున్నారంటే, ఒక పెద్ద బిడ్డకు కోట్లు ఆస్తున్న అత్తగారు దొరికింది.
హ్మ్.
అబ్బాయి కొంచెం అమాయకంగా ఉంటాడు. ఆ అబ్బాయికి మాట్లాడిన సంబంధము పెద్ద బిడ్డను చేసుకున్నారు. చిన్న బిడ్డనేమో ఇప్పుడు నేను చెప్పిన కదా న్యూజిలాండ్ ఉంటారని వాళ్ళ కొడుకు.
హ్మ్.
ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాడు కరీంనగర్లో ఇల్లు కొనుక్కున్నాడు, హాయిగా ఉంటాడు. వాళ్ళిద్దరు భార్య భర్తలు, ఇద్దరు బిడ్డలు మంచి సక్సెస్ అయినరు. కోట్ల ఆస్తి మాకంటే డబ్బులు ఉన్న వాళ్ళకు పడ్డది బిడ్డ
మా మీరు చెప్తుంటే మీరు మీ కోడలను, మీ కొడుకును, మీ మనవడినో, మీ మనవరాలను వీళ్ళని కోటీశ్వరులు చేయలేదు. వాళ్ళని మాత్రమే కాదు, మీ చుట్టూ ఎవరైతే నమ్మకంగా ఉన్నారో, మిమ్మల్ని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో, ఈరోజు వాళ్ళందరూ కోటీశ్వరులై ఉన్నారు.
కోటేశ్వర్లు.
ఎక్కడికి ఎళ్ళి మీరు పెద్ద పెద్ద చదువులు చదవలేదు. హోటల్ మేనేజ్మెంట్ అంటే తెలీదు. అవన్నీ నేర్చుకోలేదు. కానీ ఒక విద్యార్థి ఎల్‌కేజీ నుంచి పీజీ దాకా చదివితే ఈ సమాజంలో ఎలా బతకాలి అనేది చదువు నే ఎలా నేర్పిస్తదో అదంతా మీ దగ్గరుంది. మీరే నాకు ఒక సరస్వతీ దేవిలాగా, ఒక దేవతలాగా కనిపిస్తున్నారు. ఒక లక్ష్మీదేవిలాగా కనిపిస్తున్నారు.
భగవంతుని దయ, అందరు అట్లా అంటా ఉంటేనే నాకు సంతోషం.
<clears throat>
పది మంది ఇప్పుడు మేము అప్పుడు నేను స్కూల్ పెట్టిన జగిత్యాలను, హాస్టల్ పెట్టిన జగిత్యాల స్కూలు ఫస్ట్ హాస్టల్ పెట్టిన, స్కూల్ పెట్టిన, పెట్టి ఇక్కడికి వచ్చి టీచర్లను తీసుకుపోయినా అక్కడికి.
హ్మ్. స్కూల్ పెట్టారా? కాదమ్మా, చదువుకోలేదు కదా! స్కూల్ ఎట్ట పెట్టారు?
చదువుకోకపోతే ఒక టీచర్ ఉండే ఇట్లా నమ్మకమైన ఆమె, లిల్లీ రా అంటే వస్తుండే.
హ్మ్.
పేరెంట్స్ వచ్చిండ్రు వాళ్ళను జాయిన్ చేసుకోమని చెప్పి ఫీజు రాసుకోమని చెప్పి ఆమెను పిలిస్తే వచ్చి రాసుకుంటుండే.
హ్మ్.
మంచిగా నేను కుర్చీలో కూర్చుంటుంటే అప్పుడు కొడుకు కోడలు కూడా వాళ్ళు కూర్చోకపోదురు.
ఆ!
వాళ్ళు ఆమెనే టీచరే అందరినీ జాయిన్ చేసుకును, డబ్బులు నాకు ఇచ్చు, నేను అందరికీ జీతాలు ఇచ్చుడు చేసుడు, అట్లా స్కూల్ నడిపించిన.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉన్నది ఆమె, వస్తుంది అప్పుడప్పుడు అంటే అని.
హ్మ్. హ్మ్.
ఆ టీచర్ వాళ్ళని ఇక్కడి నుంచి వాళ్ళు తీసుకపోతే వాళ్ళే నమ్మకంగా వాళ్ళే జాయిన్ చేసుకున్నాడు, వాళ్ళే పేరు రాసుడు, అంతా వాళ్ళే చేసుడు. మామూలుగా నేను కుర్చీలో కూర్చుంటుండే
ఫస్ట్ నుంచి బిజినెస్ ఆలోచనలయితే ఉన్నాయి.
ఉన్నది ఫస్ట్ నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంటే.
అమ్మా, చుట్టూ ఉన్న ఇంతమంది జీవితాలను బాగు చేశారు. ఏ రోజు డబ్బు గురించి ఆశపడలేదు, ఆలోచించలేదు. అయితే ఈరోజు ఈ ఫ్యాక్టరీ, ఇప్పుడు మనం కూర్చొనున్న ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, ఇది కొన్నప్పుడు మాత్రం కొంతమంది మీ మీద నిందలేశారు. చాలా బాధపడ్డారు అని తెలిసింది. ఏంది అసలు ఏం జరిగిందక్కడ?
ఏం జరిగిందంటే ఇప్పుడు ఇంత పెద్ద నాకేందంటే తెలంగాణ పిండి వంటలు రేకుల షెడ్ ఉండి ఓ మంద వంద మంది పనిచేస్తే చాలు అనుకున్నా, పది మంది ఉన్నా చాలు అనుకున్నా.
<coughs>
ఇంతమంది ఇదంతా చూస్తే నాకు ఇది కలనా నిజమా అని అనుకుంటా. ఈ ఫ్యాక్టరీ చూస్తే నేను చేసినప్పుడు అంత మూడు గ్లాసుల బియ్యంతో బియ్యం స్టార్ట్ చేసిన సకినాలు ఎక్కడికి పోయింది, ఏడికి వచ్చింది, భగవంతుని దయ ఇదంతా చెప్పలేం మనం అన్నట్టు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇది చూస్తే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. నాకు ఒక రేకుల షెడ్ కావాలి అని కోరుకున్నా కానీ ఇంత పెద్ద బిల్డింగ్ కావాలని కోరుకోలే.
ఇది కొన్నప్పుడు చాలామంది సావిత్రమ్మ ఇది కొనలేదు, ఉచితంగా తీసుకుంది.
కొనలేదు, KCR ఇచ్చిండ్రనే పెట్టిండ్రు అందరు, వట్టిగా ఫ్రీగా ఇచ్చిండ్రని.
ఫ్రీగా ఇచ్చారా?
ఫ్రీగా కాదు పడే కొనుక్కున్నాం కానీ అందరు అట్లా అన్నారు బయట.
ఆ!
ఇప్పటికి కూడా కొంతమందికి తెలియదు KCR ఇచ్చిండు వాళ్ళకి ఆ జాగా అని అంటారు.
హ్మ్.
KCR అక్కడ నిజాం గ్రౌండ్స్లో పెట్టినప్పుడు అప్పుడు మాది చిన్నదే షాపు, ఇంతమంది లేరు పనోళ్ళు.
హ్మ్. హ్మ్.
అక్కడికి పిలిపించిండ్రు రమ్మని. పోయినా తెలంగాణ భవన్కు పోయి మేము ఇట్లా నిజాం గ్రౌండ్స్లో పెడుతున్నాము, మీరు చేయగలుగుతారా అని అడిగిండ్రు. చేయగలుగుతారా అంటే చేస్తాము అని అన్న.
అక్కడ కూడా KCRకి ఏదో ధమ్కీ ఇచ్చారంట మీరు?
అవును,
ఇచ్చారా? <laughs>
ఎట్లా చేస్తారు చెప్పుండ్రు అన్నారు. ఎట్లా చేస్తారంటే ఒక యాభై మందిని ఊరు నుంచి వెళ్ళి తీసుకొస్తాము, చేస్తాము, వేరే షాప్ ఉంటే చెయ్యము, వేరే షాపులో అయితే బాగాలేకుంటే మా షాప్లో కూడా బాగాలేవంటారు, అందుకొరకు ఒక్క షాప్ అయితే పెడతాం, మీకు ఎన్నంటే అన్నా అందిస్తామని చెప్పినాం.
హ్మ్. అది. ఆ! హ్మ్. హ్మ్.
ఒకటే షాప్ పెట్టినాం. అప్పుడు ఊరు నుంచి మనుషులను తీసుకొచ్చినాం.
హ్మ్.
పెగ్నాపూర్ నుంచి పెరడే గుత్తబట్టి ట్రాక్టర్లతోటి కంకులు ఇరుచుకొచ్చి పోసినాం.
హ్మ్.
మెట్పల్లి నుంచి మక్కలు తెప్పించినాం, గట్క తెప్పించినాం. అదంతా అక్కడ నిజాం గ్రౌండ్స్లో రోజు ఒక పది దేకిసలు అంబలి, మక్క గట్క, గుడాలు అన్నీ చేసినాం అక్కడ.
హ్మ్.
వారు చెప్పినట్టుగా అన్నీ అందించినాం. ఒక్కరోజే ఫస్టే అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
తెల్లవారు నాలుగు కంచులు పెట్టి అక్కడనే ఒక క్వింటల్ పెసరపప్పు తెచ్చి గ్రైండర్లో వేసుకుంటా గారెలు చేసి అందించిన.
ఆ రోజు KCR గారితో అలా ఆ ప్రయాణం ఉంది కాబట్టి ఆయన ఫ్రీగా ఇచ్చేసారన్న ఒక నిందైతే జనాలు పుట్టించారు.
ఫ్రీగా ఇచ్చేసిండ్రు అన్నారు కానీ కేటీఆర్ ఇచ్చిండ్రు ఇది మీకు, మాకు హ్యాండ్ ఓవర్ చేసుడు.
ఆ!
ఇప్పుడు గవర్నమెంట్ జాగా మనకు తొందరగా రాదు కదా, అట్లా వారు ఇక్కడ ఉన్నది తీసుకోమని ఇచ్చిండ్రు.
హ్మ్.
ఇస్తే పైసలకి గవర్నమెంట్ రేట్ తోటే తీసుకున్నాం కానీ వాళ్ళు వట్టిగా ఇచ్చిండ్రు అని అన్నారు.
హ్మ్.
అట్లా
హ్మ్. అప్పుడు బాధేసిందా? బాధేసిందా అప్పుడు?
బాధ ఏమేయలే, వట్టిగా అనుకుంటారు ఎవరు ఎన్ని అనుకుంటే మనకేంది, మనకైతే డబ్బులు పెట్టి కొనుక్కున్నాం మనము, వచ్చింది.
ఆ! హ్మ్. మా ఇప్పుడు తిండి అనేది అది ఏదైనా ఇప్పుడు ఈ పిండి పదార్థాలు పిండి వంటలైతే కానివ్వండి, లేదంటే అన్నమైనా ఏదైనా సరే మనకి లోపలికెళ్ళే పదార్థం అది. చాలా శుచిగా, నీట్‌గా ఉండాలి. మీ ఫుడ్ అయితే ఈరోజు మేము చూసాము. కొన్ని సంవత్సరాలు ముప్పై ఏళ్ళ ప్రయాణం ఉంది. సో, రిమార్క్స్ లేవు. కానీ బయట చాలామంది ఈ ఫుడ్ బిజినెస్‌ని డబ్బుల కోసం అత్యాశతో పోయి కల్తీ నూనె, కల్తీ ముడి పదార్థాలు ఇవన్నీ ఏసి చేస్తున్నారు. అలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంటది మీకు?
వేరెవ్వరెన్ని అనుకున్నా నేను పట్టించుకోను.
హ్మ్.
మనం చేసే పని మంచిగా ఉంటే చాలు. లాభం కొరకే అనని వాళ్ళు ఏమన్నానని మనం ఎవ్వరిని ఏమనము. మనం చేసే పని మంచిగా ఉండేటట్టు.
హ్మ్.
ఇప్పుడు మా జోకే పిల్లలకు కూడా చెప్తా, కొంచెం ఎక్కువ జోకుండ్రు కానీ తక్కువ జోకొద్దు మనము.
హ్మ్.
ఆ కొంచెం ఎక్కువ ఉంటేనే వాళ్ళకు తృప్తి. ఇప్పుడు టేస్ట్ చూద్దామని వస్తారు అందరికీ, ఒక్కొక్కరికి ఒక లడ్డు ఇస్తారు, ఒకరు సుంచిస్తారు. పిల్లగాళ్ళు తింటే మంచిదే కదా అని, మంచిదే కదా తింటే మంచిదే కదా అని అట్లా.
హ్మ్.